అందరికీ నమస్కారం. పచ్చకర్పూరానికి అంత శక్తి ఉందా? పచ్చకర్పూరంతో ఇలా చేశారంటే లక్ష్మీ కటాక్షమే. ఇంట్లోని దుష్ట శక్తులను తొలగించుకోవడం కోసం పచ్చకర్పూరాన్ని వాడడం ఎంతో మంచిది. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన ద్వారా ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. దేవుని పటాల ముందు, ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు గాజు పాత్రలో నీటిని పోసి అందులో పచ్చకర్పూరాన్ని వేసి పసుపు చిటికెడు చేర్చి ఉంచాలి. ఆ నీటిని రోజు లేదా 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపదను ఆకర్షించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. పచ్చకర్పూరాన్ని ఓ పసుపు వస్త్రంలో మూటలా కట్టుకొని ఇంటికి కుబేర స్థానం అంటే ఇంటి ఉత్తరంలో ఉంచి ధూపం వేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఈ పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టడం, పూజగదిలో ఉంచి పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. పచ్చకర్పూరం ఓ ముక్కను పేపర్లో మడతపెట్టి పర్స్లో ఉంచుకుంటే ధనాదాయం పెరుగుతుంది. ఇంట్లో జరిగే అన్ని శుభకార్యాలకు పచ్చకర్పూరం వాడడం మంచిది. అలాగే వ్యాపారం చేపట్టే ప్రాంతాలలోనూ బీరువాలోనూ పచ్చకర్పూరం ఉంచడం వలన ధనాకర్షణ కలుగుతుంది. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి మహాప్రీతి. పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామి వారికి హారతి ఇవ్వడం చాలా మంచిది. ప్రత్యేకించి శనివారం రోజు ఏకాదశి తిథుల్లో పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం వలన ఎంతో శుభం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.